మాడతాను.
తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లా పూడూరు మండలం చనగముల పిఎస్ పరిధిలోని చింతలపల్లి గ్రామంలో ఆగస్టు పద్దెనిమిది తారీఖు నాడు గ్రామానికి చెందినటువంటి దళిత యువకుని పైన మాధవం ప్రవీణ్ మీద అదే గ్రామానికి చెందిన అగ్రకుల పెత్తందారులు రవీందర్ రెడ్డి, మోహన్ రెడ్డి, అలాగే నరసింహారెడ్డి వీళ్ళందరూ కూడా సాయంత్రం పూట ఆ యువకుడు పొలం నుంచి వస్తూ ఉంటే ఆయన మీద దాడి చేసి కొట్టడం జరిగింది. దాడి చేసి కొట్టడం కాదు, చెప్పులతోని, కట్టెలతోని, రాళ్లతోని దాడి చేసి చంపేందుకు ప్రయత్నించారు. ఎందుకు అలా చేస్తామని ఆ యువకుడు ప్రవీణ్ అడిగితే పాత కేసు రాజు కావాలి, లేకపోతే మేము చంపేస్తామని కూడా బెదిరించారు. అంతలో ఆయన బాగా కేకలు వేయడంతో చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి విడిపిస్తే అక్కడ నుంచి ఆయన పిఎస్ పై కంప్లైంట్ ఇస్తే నేటికి పదిహేను రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇప్పటిదాకా చనగంలో పిఎస్లో ఉన్నటువంటి ఎస్ఐ ఎస్హెచ్ఓ ఎస్ఐ గారు ఆయన మధుసూదన్ రెడ్డి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఆయన రెడ్డి వీళ్ళు రెడ్డి కాబట్టి మా రెడ్డిల మీద కంప్లైంట్ ఇస్తామని చెప్పి కూడా రివర్స్గా ప్రవీణ్ మీద కేసు చేసి రాత్రి పది గంటలకు కోర్టుకు సబ్మిట్ చేసి జైలు పంపడం జరిగింది. ఇది అన్యాయం అని చెప్పి కూడా దాని మీద ప్రశ్నిస్తే ఎవరు అడ్డం వస్తే మీ అందరి సంగతి తెలుస్తా, మీ దిక్కున చోట చెప్పుకోవడం చెప్పి కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. దీని మీద కూడా వికారాబాద్ జిల్లాలో కూడా డిఎస్పీ గారికి, అలాగే సిఐకి, జిల్లా కలెక్టర్, ఎంఆర్ఓ, ఎస్పీ గారికి కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ హైదరాబాద్లో కూడా హెచ్ఆర్సీ కంప్లీట్ చేస్తూ ఎస్సీ ఎస్టీ కమిషన్కు అలాగే డీజీపీ గారు కంప్లీట్ చేయడం జరిగింది. ఈ పోలీసు అధికారులు తెలంగాణ రాష్ట్రంలో చాలా చాలా అంటే నిర్లక్ష్యంగా ఉన్నారు. కాబట్టి ఎస్ఐని ఎంబడి సస్పెండ్ చేసి ఆయన మీద కూడా కేసు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.